అసలు దీన్ని చూస్తే మనసే ఆగట్లేదురా. రోజు ఒంటరిగానే ఆఫీస్కి వెళ్తుంది. ఏదో ఒకరోజు దీని అంతు చూడాలి.
హాయ్ అక్క.
తమ్ముడు, నాకు చిన్న హెల్ప్ కావాలిరా.
అవునా, రా కూర్చో అక్క. చెప్పండి అక్క. ఇప్పుడు
ఒంటరిగా ఉన్న ఆడదాన్ని చూస్తే ముసలోడు కూడా బుసలు కొడతాడురా.
ఏమే పిల్ల, ఒక్కదాని వెళ్తున్నావేంటి? తోడుగా నేను రానా?
అందుకే నువ్వు ఎలాగో వచ్చేదారే కదా, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు రోజు నాతో పాటు తోడుగా రారా తమ్ముడు.
ఖచ్చితంగా ఉంటానక్క. ఎలాగో నేను వచ్చేదారే కదా, నువ్వు నేను కలిసి వచ్చేద్దాం, సరేనా? కానీ నువ్వు మాత్రమే ఏడవకక్క, ఏడిస్తే అస్సలు బాలేవు. ఎప్పుడు నువ్వు నవ్వుతూనే ఉండాలి. ఏది నవ్వు నవ్వు.